కట్టలు తెంచుకున్న వీరావేశంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారం. దయచేసి ఈ వీడియో ఒక 2 నిమిషాలు వినండి, ఆ తర్వాత మీ ఒపీనియన్ షేర్ చేయండి. ప్రతి ఒక్క ఒపీనియన్కి, ప్రతి ఒక్కరి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా ఈరోజు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, అందరం కలిసి సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈ వీడియో చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కరెక్టా, పార్టీ అధినాయకత్వం కరెక్టా అంటే జడ్జి చేయలేని పరిస్థితి ఈరోజు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోపానికి ఒక రీజన్ ఉంది, పార్టీ అధినాయకత్వం తీసుకున్న డెసిషన్కి ఒక రీజన్ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించకూడదు, మహిళల మీద ఇలాంటి కామెంట్ చేసే సంస్కృతి మంచిది కాదు, ఇలాంటి దరిద్రమైన అలవాటు మంచిది కాదని చెప్పి ఒక మెసేజ్ పంపాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో అధినాయకత్వం తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అనుకుంటే, ఇటుపక్క వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కల్చర్కి అలవాటు చేశారు. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ నాయకులు మా నాయకుల మీద, భువనేశ్వరమ్మ దగ్గర నుంచి, బ్రాహ్మణి గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారి వరకు, అలాగే పార్టీలో ఉన్న చాలా మంది మహిళల మీద ఇంతకంటే దారుణమైన లాంగ్వేజ్ వాడారు, ఇంతటికంటే దారుణమైన బూతులు మాట్లాడినారు. మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఈరోజు మన పార్టీ కార్యకర్త మీద యాక్షన్ తీసుకోవడం ఏందని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆక్రోశానికి కూడా ఒక రీజన్ ఉంది. కాకపోతే ఇక్కడ 2 విషయాలు ఆలోచించాలా. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ విష సంస్కృతికి బీజం వేసింది. ఇలాంటి దరిద్రమైన కామెంట్ చేసే అలవాటు వైఎస్ఆర్సీపీ నాయకులకు ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీలో సోకాళ్ళు ఎవరైతే ఉన్నారో, వంశీ అవ్వచ్చు, నాని అవ్వచ్చు, లేకపోతే ఈ మాధవ్ అవ్వచ్చు, గోరంట్ల మాధవ్ అవ్వచ్చు, లేకపోతే అంబటి రాంబాబు అవ్వచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీలో ఉన్న సోషల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త ఇలాంటి దరిద్రమైన అలవాటు, ఇలాంటి దరిద్రమైన కామెంట్స్ ఎన్నో చేశారు, ఎంతో మందిని ఈరోజు బాధ పెట్టినారు. కాకపోతే వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆయన మతి స్థిమితం లేకనో లేకపోతే ఆయనకు మైండ్ సెట్ కరెక్ట్గా లేకనో ఒక మాట మాట్లాడినాడు. ఖచ్చితంగా తప్పే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆయన అన్న మాటని కన్సిడర్ చేసుకొని ఈరోజు ఇంత పెద్ద యాక్షన్ అవసరమా? ఇదే యాక్షన్ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఎందుకు తీసుకోలేకపోతున్నారని చెప్పి ఈరోజు కార్యకర్తలు నిలదీస్తున్నారు. కార్యకర్తలు లోకేష్ అని అడుగుతున్నారు. లోకేష్ అన్న నేను కూడా అడుగుతున్నా ఈరోజు, లోకేష్ అన్న, టీడీపీ కార్యకర్త చేసిన తప్పే. టీడీపీ కార్యకర్త ఈరోజు మన DNAలో ఇటువంటి సంస్కృతి లేదు, మన పార్టీ నాయకులు ఇలాంటి మాటలు మాట్లాడరు, ఖచ్చితంగా ఏకీభవిస్తాను. కాకపోతే గత 5 సంవత్సరాల్లో ఈ దరిద్రమైన అలవాటు చేసింది ఎవరు? ఇలాంటి దరిద్రమైన కామెంట్స్ చేసింది ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులు కదా. ఎన్ని సాలిడ్ ప్రూఫ్స్ ఉన్నాయి మన దగ్గర. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మీ మీద అవ్వచ్చు, బ్రాహ్మణి గారి మీద అవ్వచ్చు, లేదా భువనేశ్వరమ్మ మీద అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద అవ్వచ్చు, లేకపోతే పార్టీలో చాలా మంది మహిళల మీద ఇంతకంటే దారుణమైన లాంగ్వేజ్ వాడారు, ఇంతకంటే బూతులు ఎక్కువ మాట్లాడినారు, వాళ్ళ క్యారెక్టర్ అసెస్ చేసినారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఫోటోల్ని మార్పు చేసినారు. ఇంతకంటే దరిద్రమైన ఆడియోస్, వీడియోస్ బయట ఉన్న మాట వాస్తవం కదా? మరి ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నాం? ప్రభుత్వంలోకి వచ్చి 11 నెలల కాలమైంది. మేము ఎప్పుడు ఎవరి మీద అనవసరంగా యాక్షన్ తీసుకోమని చెప్పలేదు. ఎవడైతే చట్టాలను వ్యతిరేకించి, ఎవడైతే మహిళల మీద దాడులు చేసి, ఎవడైతే రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలని ప్రయత్నం చేశారో అలాంటి వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకోమంటున్నాం. అలాంటి వాళ్ళనే కట్టడి చేయమని చెప్తున్నాం. అలాంటి వాళ్ళ మీదనే ఈరోజు యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో మళ్ళీ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది, రాష్ట్రంలో ఇలాంటి విష సంస్కృతి పెరగకనే ఉంటుందని చెప్పి మేము ముందు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే మాట మీద ఈరోజు కూడా కట్టుబడి ఉంటున్నాం. కాకపోతే అధినాయకత్వం అటు సైడ్ అడుగు లేకుండా ఈరోజు ఒక పార్టీ కార్యకర్త గత 5 సంవత్సరాలుగా మన ఎన్టీఆర్ భవన్లోనో లేకపోతే ఐటీడీపీలోనో లేకపోతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఒక కార్యకర్తని ఈరోజు ఏదో మర్డరు మానభంగం చేసిన మాదిరిగా పనిష్మెంట్ ఇస్తుంటే కార్యకర్తలు చూడలేకపోతున్నారు. దయచేసి మీరు తీసుకున్న డెసిషన్ అయితే ఖచ్చితంగా మేము ఏకీభవిస్తాం. కార్యకర్త చేసిన తప్పే. కాకపోతే ఇలాంటి పనిష్మెంటే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తీసుకోండి. ఇలాంటి పనిష్మెంటే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కూడా చేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ ఏదైతే విష సంస్కృతికి అలవాటు పడిందో, ఏదైతే ఈ బూతు మాటలు మాట్లాడడం నేర్చుకుందో, ఏదైతే ఈ సోషల్ మీడియాలో వీళ్ళు పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నారో వాటినన్నింటినీ కన్సిడర్ చేసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ పార్టీ నాయకులందరినీ కూడా ఈరోజు ఖచ్చితంగా ఇంతకంటే దారుణమైన శిక్ష చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజే మన క్యాడర్ కూడా ఈరోజు సాటిస్ఫై అవుతుంది. సో అలాంటి పరిస్థితులు లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈరోజు పార్టీ అధినాయకత్వం చేసింది తప్పు అని చెప్పి నేను కూడా అంటాను. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈరోజు పార్టీ ముఖ్యమా, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమా, క్యాడర్ ముఖ్యమా అంటే ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ అలయన్స్ గవర్నమెంట్ ఈరోజు వచ్చింది. ఖచ్చితంగా అలాంటి పురోగతి సాధించాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలి, శాంతి భద్రతలు కంట్రోల్ ఉండాలి. కాబట్టి ఇలాంటి డెసిషన్ తీసుకున్నారని చెప్పి మేము అర్థం చేసుకోగలుగుతాం. కాకపోతే దయచేసి వైసీపీ చేస్తున్న ఈ దుర్మార్గాల్ని, వైసీపీ చేస్తున్న ఇలాంటి విష సంస్కృతిని కూడా ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇది మా రిక్వెస్ట్. Thank you.